పాకిస్తాన్ ఉగ్రవాదులు కాశ్మీర్లోని పెహల్గాంలో అమాయక పర్యాటకుల మీద దాడి చేసి దగ్గర దగ్గర 26 మందిని చంపేసిన తర్వాత రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు చెలరేగాయి, యుద్ధ వాతావరణం నెలకొంది. అయితే యుద్ధం ఎప్పుడు జరుగుతుందని ఎదురు చూస్తున్నారు ప్రజలంతా కూడా. రాత్రి 1:40 తర్వాత భారత సైన్యం ఒక సర్జికల్ స్ట్రైక్ చేసింది పాకిస్తాన్ మీద. 9 ప్రాంతాలు ఏవైతే ఉగ్రవాదులకి శిక్షణనిస్తూ ఉగ్రవాదులను దాచిపెడుతున్న 9 ప్రాంతాలని ఎగ్జాక్ట్గా గుర్తించి కొన్ని ప్రత్యేకమైన పరికరాలతో ఎగ్జాక్ట్గా గుర్తించి ఆ ప్రాంతాల మీద బాంబింగ్ చేసి వెంటనే రిటర్న్ వచ్చాయి. పాకిస్తాన్ ఈ విషయానికి ఉలిక్కి పడింది. ఈ విషయం పాకిస్తాన్కి తెలియదు. పాకిస్తాన్ దీన్ని ఎదుర్కొనే అవకాశం కూడా ఎంత మాత్రం లేదు. ఈ 9 ప్రాంతాల్లో దాదాపు 30 మంది ఉగ్రవాదులు చనిపోయినట్టు భారత సైన్యం ప్రకటించింది. భారత సైన్యం తను చేసిన దాడి యొక్క ఆర్మీ యొక్క దాడికి సంబంధించిన విజువల్స్ కూడా రిలీజ్ చేసింది ఇప్పుడే కొద్ది క్షణాల క్రితం. అయితే పాకిస్తాన్ మాత్రం వెంటనే దీనికి నేను ప్రతీకారం తీర్చుకుంటానంటుంది. భారత సైన్యం కొన్ని డిప్లొమాటిక్ లైన్ని పాటించింది. అంటే పాకిస్తాన్లో ఏ ఆర్మీకి సంబంధించిన ఏ పోస్టుల్ని ధ్వంసం చేయలేదు, పౌరులకు సంబంధించి ఎలాంటి హాని కలిగించలేదు. వాళ్ళు మనకి కలిగిస్తున్న హానికి సంబంధించిన ఉగ్రవాద శిబిరాల మీద మాత్రమే మేము దాడి చేశాము, అంతే తప్ప మిగతా ఎలాంటి అంతర్జాతీయ వయోలేషన్స్ మేము చేయలేదు, పాకిస్తాన్తో మేము యుద్ధం చేయలేదు అని మొత్తం ఈ ఆపరేషన్ అయిపోయినాక అన్ని దేశాలకి తాము ఏం చేశామో పూర్తి వివరాలతో సహా భారతదేశం వివరించింది. ఇది భారతదేశం ఒక డిప్లొమాటిక్కి సంబంధించిన వ్యవహారం అన్నమాట. సో ఇప్పుడు పాకిస్తాన్ తిరిగి దీనికి ప్రతీకారం తీర్చుకుంటానంటుంది. ఒకవేళ పాకిస్తాన్ ప్రతీకారం తీర్చుకుంటా అని చెప్పి మళ్ళీ తిరిగి మీద భారత్ మీద దాడి చేయటం ఇదే గనక కొనసాగితే భారత్ ఇక సింధు జలాలను ఒక చుక్క కూడా నీటిని కూడా పోనీయకుండా ఆపుతుంది. పాకిస్తాన్ గగనతలాల మీద భారత్ విమానాలు ఎగరకుండా ఉంటే ప్రతిరోజు $3 లక్షలు పాకిస్తాన్ నష్టపోతుంది. పాకిస్తాన్ ఇంపోర్ట్స్ అన్ని ఆపేశాం, ఎక్స్పోర్ట్స్ అన్ని ఆపేశాం, మన షిప్పింగ్లో మన పోర్టుల్లో వాళ్ళ షిప్పులు ఆగకుండా చేశాం, వాళ్ళ పోర్టులకి మన షిప్పులు వెళ్ళవు. ఈ రకంగా బంద్ అవడం వల్ల పాకిస్తాను రోజు రోజుకి భారతదేశంతో వ్యతిరేకత వల్ల కానీ యుద్ధ వాతావరణం వల్ల కానీ క్షీణిస్తుంది, ఆర్థికంగా పెద్దగా నష్టపోతుంది, పైపెచ్చు అంతర్జాతీయంగా దానికి అప్పు పుట్టే పరిస్థితులు కూడా ఉండవు. కనుక ఈ సర్జికల్ స్ట్రైక్ తర్వాత దాని గంభీర వచనాలు ఆపేసి భారతదేశంతో సంధి అంటే సఖ్యంగా సుహృద్భావ శాంతి చర్చలు జరపడానికి అది ముందుకు రావాలి. అయితే ముందుకు రావడానికి కూడా పరిస్థితులు చాలా కఠినంగా ఉన్నాయి. ఎందుకంటే భారతదేశం ఇక ముందులా లేదు. అక్కడ ఉన్న పాకిస్తాన్లో ఉన్న పిఓకేలో ఉన్న తీవ్రవాద శిబిరాలన్నీ ఎత్తివేయాలి. అక్కడ ఎవరైతే తీవ్రవాదులను దాచిపెడుతుందో అత్యంత ముఖ్యమైన హఫీజ్ సయీద్, దావూద్ ఇబ్రహీం లాంటి ప్రముఖమైన వాళ్ళని రక్షిస్తుంది పాకిస్తాన్ సైన్యం. వాళ్ళందరినీ అంతర్జాతీయ న్యాయస్థానాలకు అప్పగించాలని భారతదేశం కోరుతుంది. అక్కడ ఉన్న భారతదేశం యొక్క ఈ సర్జికల్ స్ట్రైక్ తర్వాత కూడా మిగిలిన ఉగ్రవాద శిబిరాల్లో ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ పంపించేయాలి అని ఇవన్నీ కూడా కోరుతుంది. అన్నీ కూడా పాక్ చేయలేని పరిస్థితి. ఎందుకంటే పాక్ ఉగ్రవాదానికి సంబంధించిన వ్యవహారాల్లో పూర్తి స్థాయిలో ఇరుక్కుపోయింది. అయితే భారతదేశంతో ఈ ఘర్షణ కొనసాగుతూనే ఉంటే పాక్ పెద్ద ఎత్తున నష్టపోతుంది.